హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలాగున్నారు ఫ్రెండ్స్? మీరు బాగుంటే నేను కూడా బాగుంటాను ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు అయితే మార్నింగ్ నేను లేవగానే అలా రోడ్ వెంట నడుచుకొని వెళ్తున్నప్పుడు అలా హాస్టల్ అయితే నాకు కనిపించింది ఫ్రెండ్స్. చూడండి, హాస్టల్ పిల్లలు, ఒరిస్సా ప్రభుత్వం సంబంధించింది ఫ్రెండ్స్. చూడండి, అలా నడుచుకుంటూ నేనైతే వీడియో తీశాను ఫ్రెండ్స్. చూడండి, లొకేషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అని బోర్డు కూడా రాశారు ఫ్రెండ్స్. అది ఒడిశా ఉచ్చ విద్యాలయం అని రాయబడింది ఫ్రెండ్స్. చూడండి, వాళ్ళ హాస్టల్ పిల్లలు, ఎందుకంటే కొండ అంచున చాలా చక్కగా హాస్టల్ అయితే అక్కడ కట్టడం జరిగింది. వాతావరణం కూడా చాలా బాగుంది, గాలి కూడా చాలా బాగా వీస్తుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. లొకేషన్ కూడా చాలా బాగుంది. అలా మబ్బులు కమ్మి ఉన్నాయి ఫ్రెండ్స్. మార్నింగ్ టైం కదా, అందుకు వీడియో కూడా క్లారిటీగా రావట్లేదు ఫ్రెండ్స్. చూడండి, కొండ అంచు నుంచి అలా రోడ్లు వెళ్ళాయి, పొలాలు, కొండపోడు పనులు ఎక్కువ చేస్తారు ఫ్రెండ్స్. ఏరియాలోన సామలు కానీ సోలు కానీ అన్ని రకాల వ్యవసాయాలు చేస్తారు ఫ్రెండ్స్. చూడండి, కొండలు కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి, బండరాయిలాగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, అవి బిల్డింగ్స్, పోలీస్ స్టేషన్ కావచ్చు, మెడికల్స్, అన్ని సదుపాయాలు ఇక్కడ, అన్ని సౌకర్యాలు ఇక్కడ సమకూర్చారు friends. Okay friends, bye, see you.